గత ముప్పై సంవత్సరాలుగా నేను వ్యక్తిత్వ వికాస శిక్షకునిగా, పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్గా ఉన్నాను. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ఎన్నో కేసులను చాలా విశ విశదీకరించి వివరంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి కారణము నేను ఒకప్పుడు నేర్చుకున్న N L P, which is very expensive, చాలా కాస్ట్లీ. కానీ ప్రస్తుతం ఏమవుతుంది తెలుసా? సంబంధ బాంధవ్యాల లోపాలు మరియు మానసికంగా కూడా డౌన్ అయిపోవడము, వ్యాపారంలో లాస్ అయిపోవడము, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయి వారు టెన్షన్ పడడము, ఎన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయంటే ఒక సైన్స్ ఉంటే బాగుంటుంది కదా. ఆ సైన్స్ నేర్చుకుంటే అన్నిటి నుంచి బయటపడతాం మనం. ఆ సైన్స్ పేరే N L P, which is very expensive course. కానీ మీకోసం చాలా చక్కగా నేను ఇప్పుడు ఏదైతే కింద నంబర్స్తో ఆ నంబర్ ఉన్న వాళ్ళని కలెక్ట్ కండి, అతి తక్కువ రుసుముతో you will learn this wonderful course. ఒక పదకొండు పన్నెండు రోజుల పాటు ఉంటుంది. దాని తర్వాత కూడా మీకు ప్రాక్టీస్ చేపిస్తారు, మాట్లాడిస్తూ ఉంటారు. మీరు ఒక చిన్న సైకాలజిస్ట్ అయిపోవచ్చు. అంటే సైకాలజిస్టు వేరే చెప్పడానికి కాదు, మన మీద మనం ప్రయోగించుకోవడానికి, మన నుంచి మనం బయటపడడానికి, మన సమస్యల నుంచి బయటపడడానికి. వేరే వాళ్ళు చెప్పాలంటే మన లైసెన్స్ కావాలి కదా, కానీ మనం మనం చెప్పుకోవడానికి అక్కర్లే కదా. దానికోసమే, ఎందుకోసం అంటే మిత్రులారా, ఒకప్పుడు నేను సైకాలజీ నేర్చుకున్నప్పుడు ఊరికొక్క కూడా ఊరికొక్కరు కూడా సైకాలజీ పేషెంట్ ఉండేవాళ్ళు కాదు. <laughs> కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఇంటికి వాళ్ళు ఉన్నారు. ఇలా కారణం ఏంటంటే మేబీ ఫైనాన్షియల్ ప్రెషర్స్ కావచ్చు, ఆరు పీర్ ప్రెషర్సు, సోషల్ ప్రెషర్సు, రకరకాల ప్రెషర్స్. ఈ ప్రెషర్ని తట్టుకొని ముందుకెళ్ళాలంటే ఏకైక మార్గము the science N L P, neurolinguistic program. అది మనకు అర్థమయ్యే భాషలో నేర్చుకుంటే బాగుంటుంది కదా. అందరూ ఆంగ్లంలో చెప్తారు, ఇంగ్లీష్లో, తెలుగులో అర్థమయ్యేటట్టు మన ఎగ్జాంపుల్స్తో అర్థమైతే బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా ఈ బృందం మీ ముందుకు వచ్చారు. ఇది ఒక సక్సెస్ఫుల్ టీం, ఎన్నో వందలాది మందికి నేర్పించారు. నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఈ కోర్సులో చేరిన తర్వాత మీరు అద్భుతంగా నేర్చుకుంటారు. ఒకవేళ నేర్చుకోకుంటే మీరు కట్టిన అమౌంట్ నేను తిరిగిస్తాను, ఎందుకంటే అంత గ్యారంటీ చెప్తున్నాను. So my dear friends, come on, don't think, join now. Immediate join కండి, అసైన్మెంట్ చేయండి, చేరుకోండి. నేను కూడా మీతో పాటు వింటూ ఉంటాను. లాస్ట్ డే నేను వచ్చి మీ యొక్క ఫీడ్బ్యాక్ అడుగుతాను. Your Gampana Eswararao. Thank you very much. జై హింద్, జై భారత్, వందే మాతరం.